హలో వివర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మా garden harvesting, ఫస్ట్ harvesting చేస్తున్నాము. సో అన్నీ అయితే రెడీగా లేవు, వెజిటేబుల్స్, ఆకుకూరలు అన్నీ, బట్ కొన్ని అయితే రెడీగా ఉన్నాయి. అవి ఏవి రెడీగా ఉన్నాయో మనం ఇప్పుడు చూసేద్దాం రండి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మాకు ఇక్కడ చూడండి, ఇవి అలసందలు అంటాము. సో ఇవైతే ఫాస్ట్గా అయితే వచ్చేస్తున్నాయి మాకు. సో కొన్ని అయితే చూడు ఇలా ఎండిపోతున్నాయి, ఇవి సీడ్స్ కోసమని అలా వదిలేస్తున్నాము. సో ఇంకా మంచిగా ఉండేటివి ఇప్పుడు మనం హార్వెస్ట్ చేద్దాము. ఇవి కూడా బాగా ఎండిపోయి కూడా అలానే పెట్టేసేసి మనం సీడ్స్ కోసం యూజ్ చేసుకుందాము. సో ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సీడ్స్ కావాలంటే మాకు కింద కమెంట్స్ ప్రొవైడ్ చేయండి. సో మేమైతే షేర్ చేస్తాము, ఫ్రీగానే ఇస్తాము. సో ఏంటంటే అట్లీస్ట్ మన ఇండియన్ వెజిటేబుల్స్ చాలామందికి పండించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సో ఆ కాన్సెప్ట్తో మేమైతే ఫ్రీగానే ఇస్తామన్నమాట. మాకైతే పంట చాలా బాగా వచ్చింది. సో మేము సరే చేద్దాం చేద్దాం అనుకునే లోపలే ఇది అయిపోయింది. సో మేమైతే అలసందలు ఫస్ట్ టైం వేసాము. సో మాకైతే పంట అయితే చూడండి చాలా బాగా వచ్చింది. సో ఇది కొంచెం పోయింది, సో పక్కన తీసేస్తున్నాము. ఇప్పుడు గుప్త నిధుల్లాగా లోపల వెతికి వెతికి తీయాల్సి వస్తుంది ఇక్కడ. సో అంత బుషీగా వచ్చేసింది. ఇక్కడ చూడండి, ఇంకా మనకు చాలా రకాల అన్ని వెజిటేబుల్స్ అన్నీ వేసాం కదా, అది కొంచెం రావడానికి మనకు టైం పడుతుంది. సో మాకు ఈసారి ఎందుకో చాలా స్లోగా ఉంది గ్రోత్. సో అదే కాకుండా నేను ప్రతి సంవత్సరము హార్స్ మాన్యూర్ అట్లా వేసేవాడిని, ఎందుకంటే భూమి సారవంతం అవ్వడం కోసమని. కానీ ఈ ఇయర్ సరే లాస్ట్ 2-3 ఇయర్స్ వేసాం కదా అని చెప్పి ఈ ఇయర్ వేయలేదు. సో మేబీ దానివల్లనేమో అనుకుంటున్నా. బట్ యా, సో ఏదైనా సరే మనం ట్రై చేస్తేనే తెలుస్తాయి కొత్తవి. సో అందుకే నేనైతే ఇయర్ ఇంటెన్షనల్గా వేయలేదు, భూమి సారవంతంగా ఉంది కదా అనేసి. సో మనం ఇప్పుడు చూద్దాం, ఇక్కడంతా తీసేసుకున్నాం అలసందలు. నేనైతే చాలా ఇయర్స్ అయింది ఇక్కడ వచ్చాక. మాకు మా అమ్మ అయితే ఇవన్నీ అలసందలు పచ్చిగా ఉండేటివన్నీ ఉడకబెట్టి చేస్తుంది, ఉప్పు అట్లా వేసి, చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఈరోజు ట్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఉన్నాయి, ఇవన్నీ కోద్దాము. సో ఫస్ట్ ఈ కోసే ముందు ఇక్కడ ఇంకా వేరే వేరే ఏం పండాయో చూద్దాము. ఇక్కడ చూడండి, మాకు బీన్స్ వచ్చాయి ఇవి. ఇక్కడ చూడండి బీన్స్ ఎంత బాగా వచ్చాయో. మనకు ఏమి కెమికల్స్ కానీ ఫెర్టిలైజర్స్ కానీ ఏమి వేయకున్నా మనకు ఫ్రెష్ ఆర్గానిక్గా ఇంత కొన్ని వచ్చినా కూడా చాలా హ్యాపీనెస్ ఉంటుంది.
ఇక్కడ మనకు ఎదురు కనపడుతున్నాయి కదా, ఇవి అనపలు, కొందరు అనుములు కూడా అంటారు. సో ఇది మనకు రావడం కొంచెం టైం పడుతుంది ఈ పూత ఇవన్నీ. సో అదేవిధంగా ఇది వచ్చి లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈసారి పంట అయితే చాలా బాగా వచ్చిందనమాట. సో మనకు మొత్తం అంతా రెడీ harvesting కావడానికి ఒక 1 మంత్ పడుతుంది. సో ఆ వీడియో కూడా దగ్గరలో మేము ఎందుకు తీసుకొస్తాను.
బాగానే వచ్చాయి బీన్స్. ఇంకా కొంచెం టైం పడితే ఇంకా మనది ఇంకా పూర్తిగా కంప్లీట్గా harvesting రెడీ అవ్వలేదు. ఎందుకంటే మేమున్న ప్రాంతం చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం స్లో గ్రోత్ ఉంది. సో అన్నీ ఏమేమి ఉన్నాయన్నీ మొత్తం చూసేద్దాము. మళ్ళీ ఇక్కడికి వచ్చాక కంప్లీట్గా ఇంకా గుప్త నిధుల్లాగా లోపల ఎక్కడెక్కడ దాక్కొని ఉన్నట్లున్నాయి. సో అవి చేద్దాం తర్వాత. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిందులు వస్తున్నాయి ఇప్పుడే. సో ఇక్కడ చూసారా, ఇది మన ఇండియన్ బెండకాయలు. ఇక్కడైతే మాకు కొన్ని ఇది ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి కొన్ని చెట్లకి. సో మేము ఏం చేయాలా అనేసి కొన్ని అలానే సీడ్స్ వదిలేసాము. సో ఇవైతే బాగా ముదిరిపోయాయి. సో ఇవి అలానే సీడ్స్ వదిలేస్తాము. ఈ చెట్టు అయితే చాలా బాగుంది, చాలా తొందరగా కూడా వచ్చేసాయి మన కాయలు. ఇది కూడా చూడండి, ఎంత చిన్న చెట్టు మనకి ఎంత బాగా ఫాస్ట్గా వచ్చేసాయి. సో ఇంకా ఇక్కడంతా మనకి వస్తున్నాయి చిన్న చిన్న కాయలు వస్తున్నాయి, కొంచెం టైం పడుతుంది. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పిందెలు అట్లా వస్తున్నాయి. దాన్ని అదే ఇది హనీ డ్యూ మస్క్ మిలాన్ ఇప్పుడు మనం చూపించిండేది, అంటే దోసపండు. సో ఇక్కడ నుంచి మనం వెళ్దాము, ఇంకా వెనక్కి సైడ్ యార్డ్కి వెళ్దాము. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి బీన్స్, ఇది అలసందలు. సో ఇవి చూసారు కదా మా అరటి చెట్టు, మేము చలికాలంలో కూడా ఎంత బాగా కాపాడుకుంటూ వస్తున్నాము. సో ఇక్కడ లోకల్గా ఎవరైనా ఉండే వాళ్ళకి అరటి చెట్లు కావాలంటే మేము ఇస్తాము. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్. మామూలు మనం బయట కొనాలంటే $25 అలా అవుతుంది. అది కూడా మనకు వింటర్లో సర్వ్ అవుతుందో కాదో తెలియదు, కానీ మాదైతే ప్రూవ్డ్, మేము వింటర్లో కూడా లాస్ట్ 3 years నుంచి ప్రొటెక్ట్ చేస్తున్నాము. సో మీరు ఎవరైనా కానీ కావాలనుకుంటే నాకు కింద కమెంట్స్ ప్రొవైడ్ చేస్తే లోకల్గా ఉండే వాళ్ళకి నేను ఫ్రీగా తీసిస్తాను.
నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఎలాగో మన కాయలు అయితే కాయవు, ఎందుకంటే మాకు వింటర్ అర్లీగా వచ్చేస్తుంది కదా. సో ఏదో 10 మందికి హెల్ప్ అవుతుంది, లీవ్స్ ఏదైనా ఫెస్టివల్స్ కానీ లేదంటే అలా ఏదైనా కావాలంటే హెల్ప్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను పెంచుతున్నాను. మనం ఇప్పుడు సైడ్ యార్డ్లో చూద్దాము, అక్కడ కూడా కొన్ని వేసాము. ఇక్కడ చూడండి, మేము చిక్కుళ్ళు వేసాం కదా. సో ఇక్కడ కొన్ని అయితే వచ్చేసాయి, సీడ్స్ కోసమని అలానే వదిలేసాను. చూడండి ఎంత గింజ ఎంత బాగా వచ్చిందో, న్యాచురల్ ఆర్గానిక్ కంప్లీట్. ఇక్కడ మనం చూస్తే మేము 2 years అప్పుడు వేసిన హార్స్ మేనర్ ఇంకా ఉందన్నమాట. అందుకే ఈ ఇయర్ అయితే హార్స్ మేనర్ వేయకుండా సరే చూద్దాము పంట ఎలా వస్తుంది అని చెప్పి జస్ట్ ట్రయల్ చేస్తున్నాము. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ చూడండి మిరప. సో మిరప ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా వస్తుంది, తీసి కొంచెం మొత్తం స్ప్రెడ్ చేస్తే కొంచెం ఫాస్ట్గా వస్తుంది. టమాటో ఇక్కడ కొన్ని టమాటోస్ అయితే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి, పెద్ద టమాటోస్. అక్కడ కొన్ని ఉన్నాయి కదా చెర్రీ టమాటోస్, సో అవి అయితే కొన్ని రెడీగా ఉన్నాయి. సో మనం ఇక్కడ చూద్దాము, ఇక్కడ మనం కొన్ని చిక్కుళ్ళు ఇవి తీసుకుందాము. సో ఇక్కడ చూడండి, బాగా ఈ చెట్టుకైతే కొన్ని సీడ్స్ కోసమని అలానే వదిలేసాము, ఇంకా కొంచెం బాగుండేటివి కట్ చేస్తున్నా. సో ఇంకా ఇవన్నీ రావడానికి కొంచెం టైం పడుతుంది మనకి. అటుగా ఇక్కడ ఇంకొకటి చూస్తే ఇక్కడ మాకు గోంగూర అవన్నీ వేసాము, కొంచెం టైం పడుతుంది పెరగడానికి కోసమని. సో మేబీ ఇంక 1 month అలా అయ్యేసరికి మనకు గోంగూర బాగా పెద్దగా వస్తుంది. ఇక్కడ వేరే వేరే రకాల ఆకుకూరలు వేసాము, మెంతి అవన్నీ వేసాము. సో అవైతే నేను రెగ్యులర్గా యూజ్ చేసుకుంటున్నా వంటలకి. సో ఇక్కడ చూడండి పుదీనా ఎంత బాగా వచ్చేసిందో ఇక్కడంతా. అదేవిధంగా ఇది చూడు బాగా పూత అవన్నీ రావడం వల్ల మనకు బీస్ అన్నీ ఎక్కువ వస్తున్నాయి, వచ్చి తింటున్నాయి. అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే మన పంట కూడా బాగా వృద్ధి చెందుతుందంట, నాకు ఫ్రెండ్స్ చెప్పారు. సో ఇక్కడ మేమైతే చాలా రకాల టమాటాలు వేసాము. సో అవన్నీ మనకు ఇంకా రావడానికి 1 month పట్టొచ్చేమో. నేను లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కొంచెం ముందుగానే వేశాను. సో కాబట్టి నాకైతే తెలిసి నెక్స్ట్ మంత్కి అంతా మనకు రెడీ అయిపోతాయి బాగా కంప్లీట్ ఫుల్ harvesting కి. ఇక్కడ చూడండి గోంగూర అయితే కొంచెం కొంచెం అయితే రెడీ అయింది, కానీ ఇంకా కొంచెం బాగా పెద్దగా వదిలేసేస్తే ఇంకా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. ఇక్కడ చూడండి టమాటోస్, ఇక్కడ కొన్ని ఉన్నాయి చూసారా, చెర్రీ టమాటోస్ ఎంత బాగా మాగిపోయాయి.
ఇక్కడ చూడండి గోంగూర వస్తుంది, గోంగూర ఇవన్నీ, బట్ యా కొంచెం టైం పడుతుంది మనకి. ఇది మొత్తం చూడండి మన ఇండియన్ గోంగూర అనేది. సో మాకైతే ఇవి వచ్చాయన్నమాట ప్రస్తుతానికైతే. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. విత్ this signing off మీ వీరా. జై కిసాన్, జై హింద్.